నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
అరుణాచలుడు గిరి ప్రదక్షిణ ప్రియుడు అనుటలో సత్యమున్నది. ఎందుకంటే ఆ సర్వేశ్వరునకు గిరి ప్రదక్షిణ మహా ఇష్టం. అందుకే ఆయన కూడా తన అర్ధాంగి అయిన ఉమాదేవితో కలిసి సంవత్సరానికి 2 మార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆ దేవదేవుడు గిరి ప్రదక్షిణ చేసేవారిని చూసి సంతోషిస్తాడు, వరాల జల్లు కురిపిస్తాడు. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరగడం. దీని దూరం సుమారు 14 కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ మహిమను గూర్చి మన పురాణాలు ఈ విధంగా వివరించాయి. ఒకమారు గౌరీదేవి గౌతమ మహామునిని ఇలా అడిగింది. ఓ మహాముని, ఈ అరుణాచల ప్రదక్షిణ ఎందలి మహత్తు ఎటువంటిది? ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి? ఎట్టి పుణ్యం లభిస్తుందో చెప్పండి అని గౌరీదేవి అడిగింది. అందుకు గౌతముడు సంతోషించి పరమేశ్వరుని ధ్యానించగా పరమేశ్వరుడు గౌతమునితో ఇలా చెబుతున్నాడు. ఓ గౌతమ, నేను భూలోకములో అరుణాచల రూపంతో వెలసి ఉన్నాను. అందుచేత దేవతలు మునులు అందరూ నాకు ప్రదక్షిణలు చేస్తుంటారు. నా చుట్టూ వేసే ప్రతి అడుగునకు వారి వారి పూర్వజన్మయందలి పాపములు నశిస్తాయి. అనేక పుణ్యతీర్థాలలో కృంకులిడిన పుణ్యఫలము ఈ గిరి ప్రదక్షిణతో లభిస్తుంది. ఏ కొంచెము పుణ్యము కూడా చేయని కడు పాపాత్ముడు సైతం నా చుట్టూ తిరుగుట వలన అనేక శక్తులను పొందగలడు. తీర్థాల కృంకులిడుట, క్షేత్రాల దర్శించుట, గొప్ప త్యాగాలు చేయుట, సమస్త శాస్త్రాలు చదువుట, ధర్మార్థముల నేడి చతుర్విధ పురుషార్థములను పాటించుట మున్నగు వాటి వలన కలిగే పుణ్యఫలమంతా కేవలం ఒక్క శోణాచలం ప్రదక్షిణతో సులభంగా సమకూరుతుంది. ఒక్క అడుగుతో భూలోక ప్రాప్తి, రెండవ అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడవ అడుగుతో దేవలోక ప్రాప్తి కలుగును. అంతేకాదు, మొదటి అడుగు వలనే మానసిక పాపములు తొలగను, రెండవ అడుగు వలన వాచిక పాపములు తొలగను, మూడవ అడుగు చేత శారీరక పాపములు నశిస్తాయి. నా ఈ అరుణాచలము చుట్టూ మునులు మరియు సిద్ధ పురుషుల ఆశ్రమాలు వేల కొలది ఉన్నాయి. దేవతల నివాసాలు ఉన్నాయి. నేను సిద్ధ స్వరూపంతో ఈ అరుణాచలంలో ఉంటూ వారి పూజలను గైకొనుచున్నాను. ఈ అరుణాద్రి నిజంగా తేజోవంతమైన జ్యోతిస్తంభము. అందుచే ఈ తేజోలింగాన్ని మనసున ధ్యానిస్తూ మెల్లిగా ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా ప్రదక్షిణ చేసినట్లయితే వారి జన్మ జన్మల పాపాలన్నీ నాశనం కాగలవు. వారికిక మరలా జన్మ అంటూ ఉండదు. గిరి ప్రదక్షిణను నిండు చూలాలు గల వనిత నడిచే విధముగా నిదానంగా, జాగ్రత్తగా, నిశ్శబ్దంగా చేయాలి. ప్రదక్షిణకు ముందు స్నానం చేయాలి. విభూతి నుదుట ధరించాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మెడలో రుద్రాక్ష మాలలు వేసుకోవాలి. ఇక శివస్మరణతో అరుణాచల శివ అంటూ గిరి ప్రదక్షిణ చెయ్యాలి. ఈ విధంగా ప్రదక్షిణ చేసేవారి వెంట కనిపించని వారికి వేలాది మునులు, దేవతలు, సిద్ధపురుషులు వస్తుంటారు. కేవలం అరుణాచలుని స్మరణ తప్ప ఇతరమైన తలంపులకు చోటివ్వరాదు. అందుచే వివేకవంతుడైన భక్తుడు గుంపును వదిలి ఒక్కడై ఆ గిరిని మహాశక్తి స్వరూపంగా ధ్యానిస్తూ ప్రదక్షిణ చెయ్యాలి. అయితే శివుని పవిత్ర నామావళిని ఆడుతూ పాడుతూ పోయే భక్తుల గుంపులో కలిసిపోవచ్చు. హృదయము శివస్మరణ కలిగి దారి వెంట దాన ధర్మాలు చేస్తూ పోవుట శ్రేష్టమైనది. ఈ కొండ చుట్టూ అంగప్రదక్షిణ చేసిన వారు దైవిక శక్తిని పొందగలరు. వారి శరీరం వజ్రకాయంగా మారును. ప్రతిదినం దేవతలు గిరి ప్రదక్షిణ చేస్తారు. సూర్యుడు మరియు చంద్రుడు మున్నగు దేవతా శరీరాలు నా చుట్టూ ప్రదక్షిణ చేసి ఇతర గ్రహాలపై ఆధిపత్యాన్ని సంపాదిస్తున్నారు. ఆదివారం ప్రదక్షిణ చేస్తే సూర్యలోకాన్ని భేదించి శివ సాయుధ్యాన్ని పొందవచ్చు. సోమవారం ప్రదక్షిణ చేస్తే జరామరణ బాధల నుండి తప్పించుకొనవచ్చు. మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధలు తొలగి తిరుగులేని చక్రవర్తి యగును. బుధవారం ప్రదక్షిణ చేస్తే మహాపండితుడగును. గురువారం నాడు నియమంగా అరుణాచలానికి ప్రదక్షిణం చేసిన వాడు లోక గురువు అవుతాడు. అంటే బహుశా లోకం కోసం పుట్టిన కారణజన్ముడే తప్ప కర్మ అనుభవించడానికి పుట్టిన జన్మ కాదిది. అటువంటి స్థితిని పొందుతాడు. శుక్రవారం ప్రదక్షిణ చేస్తే సకల సంపదలతో తులతూగి విష్ణులోకాన్ని చేరును. శనివారం ప్రదక్షిణ చేస్తే ప్రాపంచిక విజయాలు లభించును. అంతేకాదు, తన జాతకంలో దాగి ఉన్న శని బాధలు తొలగిపోవును. ఇక శారీరక మానసిక రోగాలతో బాధపడేవారు అతి బలహీనులు ప్రదక్షిణ చేస్తే వారి బాధలు తొలగి సుఖపడగలరు.